S Nani NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన పూలు టాప్ రేట్లు. మిరాబుల్ రోజ్ కేజీ అరవై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, సిక్స్టీ ఫైవ్ రూపీస్. సెంటర్లో చామంతి తడిగా ఉన్న పూలు నలభై రూపాయలు, తేమ లేని పూలు యాభై ఐదు రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. సెంట్ వైట్ చామంతి తడిగా ఉన్న పూలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. తేమ లేని పూలు ఒకటి రెండు బ్యాగులు ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికాయి, ఎయిటీ రూపీస్. ఐశ్వర్య ఎల్లో చామంతి ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. చాక్లెట్ చామంతి ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వైలెట్ చామంతి ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. బంతిపూలు మార్కెట్కు ఎక్కువగా రాలేదు వర్షం కారణంగా, కాబట్టి కిలో లెక్కలో పదహైదు రూపాయల నుంచి ఇరవై రూపాయల మధ్యలో టాప్ రేట్ పలికాయి, between fifteen and twenty rupees. Yellow colour బంతిపూలు కూడా పదహైదు రూపాయల నుంచి ఇరవై రూపాయల మధ్యలో టాప్ రేట్ పలికాయి, between fifty and twenty rupees. తడిగా ఉన్న పూలు మాత్రం బస్తాల లెక్కలోనే పలికాయి.